మా ఆకలేస్తుందమ్మా.
అయ్యో ఉండు. ఏమండి మీరు షాప్కి వెళ్ళి వద్దు, మీరు బాబుతోనే ఉండండి. ఏముంది ఇంట్లో? లేదే, నా కాళ్ళు చేతులు ఆడడం లేదే. ఈ ఇడ్లీ పిండి రుబ్బడం మర్చిపోయానే. ఈ ఈ టైంలో ఏం తింటాడు? ఇదెందుకు తీశాను నేను? అసలు నా బుర్రేం పనిచేయడం లేదు.
వెళ్ళొస్తానన్నా.
అర్జున్.
Thanks Arjun. మా అమ్మ నాన్నలను చూసి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? నాకు ఈ మూమెంట్ చాలా Arjun. I have no regrets.
ఎవరైనా ప్రేమిస్తే జీవితాంతం తోడుంటానంటారు, కానీ నువ్వు చనిపోయాక కూడా నాకు తోడున్నావు. ఇప్పుడు కూడా మనం ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతున్నామనే బాధ కన్నా రేపు నువ్వు నాతో లేకపోతే నేనేమైపోతానేమో అని భయంగా ఉంది Madhavi. Butterfly, you the best thing to happen to me. Okay, no more of this crying. నాకు నీ స్మైల్ చూడాలనుంది. I love you forever and ever.
Morning Rishi, లేచారా?
Oh shit, good morning.
Shall we start the procedure?
అమ్మా, డాక్టర్ వచ్చారేంటి? నేనేంటి ఇక్కడున్నాను? ఏమైందమ్మా?
అది అది
నాకు అసలు ఏమైంది చెప్పమ్మా.
రిషి, ఒకసారి అద్దం ముందుకు రండి.
ఓకే.
డాక్టర్, నా కొడుకు బాడీలోంచి అర్జున్ వెళ్ళిపోయినట్టయినా నీకు సరైపోయిందిరా.
ఏయ్, నా బాడీలో ఎవరున్నారు? నాకేంటి ప్రాబ్లం? నాకు వచ్చింది ఫీవర్ కదా.
అమ్మ నా బంగారమే, నీకే ప్రాబ్లం లేదురా, నీకు నయం అయిపోయినట్టే.
ఏ ప్రాబ్లం లేదు, అన్నీ నయమైపోయాయి.
ఏంటి డాక్టర్ మీరు చెప్తోంది? అలాంటప్పుడు ముందే వెళ్ళిపోయి ఉండొచ్చు కదా.
అద్దంలో నీకు బదులు అర్జున్ కనిపించడం చాలా పెద్ద మిరాకిల్. నీ బాడీ నుండి బయటికి వెళ్లే దారి తెలియక అర్జున్ చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ నిన్న మీ ద్వారా వాళ్ళ అమ్మా నాన్నల్ని కలవడానికి వెళ్ళాడు. అక్కడే అర్జున్ మాధవిలకి వాళ్ళ లైఫ్ కంప్లీట్ అయిన సాటిస్ఫాక్షన్ దొరుకుంటుందని నేను నమ్ముతున్నాను. అర్జున్ని మార్నింగ్ హగ్ చేసుకుని సెండ్ ఆఫ్ ఇద్దాం అనుకున్నాను, కానీ దానికి అవకాశం లేకుండా అతనే వెళ్ళిపోయాడు. ఇందులో మంచి విషయం ఏంటంటే పిల్లలతో మళ్ళీ ఒకసారి సంతోషంగా టైం స్పెండ్ చేయడంతో అర్జున్ మాధవిల పేరెంట్స్ కాస్త నార్మల్ అయ్యారు.
ఏమండి, ఏంటలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను కదా, మరి మీకేమైంది? అర్జున్ ఏం చెప్పాడో మర్చిపోయారా? మనం హ్యాపీగా ఉంటామని వాడికి మాటిచ్చాం కదా, గుర్తుందా? లేవండి, ఇలా డల్గా కూర్చోకుండా అలా వాకింగ్ చేసిరండి, వెళ్ళండి.
ఆ, ఆ.
ఇంత పెద్ద ఆశ్చర్యం ఒకటి జరిగింది అని చెప్తే ఎవ్వరూ నమ్మరు. ఇది నా థియరీ మాత్రమే, నాకు కన్విన్సింగ్గా ఉంది. నేచర్ని దాటి జరిగే విషయాన్ని పేపర్లో న్యూస్గా చదవగలం తప్ప హ్యూమన్ ఎమోషన్స్ అనే మ్యాజిక్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయమంటే ఎలా? Maybe in the near future we'll have a scientific explanation to this. Who knows? So what I'm saying is, in your thesis, try and come up with uh, with new ideas, with different ideas. All the best. Thesis అయ్యాక ఒకసారి రండి, మళ్ళీ మనం కలుద్దాం. Good luck.
Thank you doctor.
Bye.
Bye sir.
I just come. Doctor, if you don't mind, one last doubt. Arjun మళ్ళీ వస్తాడంటారా?
వస్తే బాగుంటుంది. They were really a cute couple, and moreover that bloody fellow owes me a hug. Rascal నాతో మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు.
ఎందుకో హక్ చేసుకోవాలనిపించింది.
What's your name again?
హ?
Arjun, let's go.
వస్తున్నా మాధవి.
త్వరగా రా.
వెళ్ళొస్తాను doctor.
Arjun, నన్ను ఎందుకు ఎప్పుడు మాధవి అని పిలుస్తావు?
Cause I love you butterfly and you are the best thing to happen to me. ఈ విషయం నీకు ఇప్పుడే అర్థం కాదు, టైం వచ్చినప్పుడు అర్థం అవుతుంది. Let's go.